ముక్తిదాయక నమో నమో, మునిజన వందిత నమో నమో. గిరిజా శంకర నమో నమో, గంగాధర హర నమో నమో.
గిరిజా శంకర నమో
నమో, పరమ దయాలో నమో నమో.
పార్వతి వల్లభ నమో నమో, పరమ దయాలో నమో నమో.
హరిచర్మాంబర నమో నమో, వందిత నమో నమో.
ముక్తిదాయక నమో నమో, వందిత నమో నమో.
ఆత్మారామ నమో నమో, అనంత రూప నమో నమో.
ఆత్మారామ నమో నమో, అనంత రూప నమో నమో.
ఆత్మారామ నమో నమో.
ఆత్మారామ నమో నమో, అనంత రూప నమో నమో.
నాగాభరణ నమో నమో, నందివాహన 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 నమో నమో.
శివ శివ శంకర నమో నమో, శంభో శంకర నమో నమో.
శివ శివ శంకర నమో నమో,
శివ శివ శంకర నమో నమో, శంభో శంకర నమో నమో.
శివ శివ శంకర నమో నమో, శంభో శంకర నమో నమో.
రామ సహిత మల్లికార్జున స్వామి
జై.
మధురమయ స్వామి పాదములు శరణమయ.
శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
ఎందుకు ఈ తనువు స్వామి హిమాల వేయనిదే స్వామి.
ఎందుకు ఈ తనువు స్వామి
ఎందుకు ఈ తనువు స్వామి హిమాల వేయనిదే స్వామి. ఎందుకు ఈ మనసు స్వామి నీ పూజ చేయనిదే స్వామి. శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
మధురమయ స్వామి పాదములు శరణమయ.
ఎందుకు ఈ కరముల్ స్వామి నీ భజనలు చేయనిదే స్వామి?
ఎందుకు ఈ కరము స్వామి నీ భజన చేయనిదే స్వామి?
ఎందుకు ఈ కరముల్ స్వామి నీ భజనలు చేయనిదే స్వామి?
ఎందుకు ఈ కరము స్వామి నీ భజన చేయనిదే స్వామి?
ఎందుకు ఈ కాళ్ళు స్వామి నీ కొండ ఎక్కనిదే స్వామి?
ఎందుకు ఈ కాళ్ళు స్వామి మోయనిదే స్వామి?
ఎందుకు ఈ శిరసు స్వామి ముడి మోయనిదే స్వామి?
ఎందుకు ఈ శిరస్సు స్వామి మోయనిదే స్వామి?
ఎందుకు ఈ కనులు స్వామి నీ బాధ చూడనిదే స్వామి?
ఎందుకు ఈ కనులు స్వామి నీ పాద చూడనిదే స్వామి?
శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
శివయని నామములు మధురమయ స్వామి పాదములు శరణమయ.
ఎక్కడి కైలాసం స్వామి, ఎక్కడి వైకుంఠం స్వామి?
ఎక్కడి కైలాసం స్వామి, ఎక్కడి వైకుంఠం స్వామి?
కాశీయ కైలాసం స్వామి, నీ సన్నిధి వైకుంఠం స్వామి.
కాశీ కైలాసం స్వామి, సన్నిధి వైకుంఠం స్వామి.
శివయని నామములు మధురమయ, స్వామి పాదములు శరణమయ.
శివయని నామములు మధురమయ స్వామి పాదములు శరణమయ. సాంబ శివ శంకర గౌరీ మనోహర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
శంభో శివ శంకర హర హర.
శంభో శివ శంకర హర.
శివరాత్రి దినమున జాగరణ చేద్దుము.
శివరాత్రి దినమున జాగరణ చేతుము.
శివరాత్రి దినమున జాగరణ చేద్దుము.
శివరాత్రి దినమున జాగరణ చేతుము.
ముక్కోటి దేవరా వెన్నంటి ఉండరా.
ముక్కోటి దేవరా వెన్నంటి ఉండరా.
ముక్కోటి దేవరా వెన్నంటి ఉండరా. హర.
శంభో శివ శంకర.
సాంబ శివ శంకర గౌరీ మనోహర.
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 అభిషేకము చేద్దుము, అర్చనలే చేద్దుము.
అభిషేకం చేతుము, అర్చనలే చేతుము.
అభిషేకము చేద్దుము, అర్చనలే చేద్దుము.
అభిషేకం చేతుము, అర్చనలే చేతుము.
సాంబ శివ శంకర అభయమివ్వరారా.
సాంబ శివ శంకర
శంభో శివశంకర హర హర.
శంభో శివశంకర హర హర.
సాంబ శివ శంకర గౌరీ మనోహర.
సాంబ శివ శంకర గౌరీ మనోహర.
సిద్ధిపురవారలం శివ దీక్ష సాములం.
సిద్ధిపురవారలం శివ దీక్ష సాములం.
సిద్ధిపురవారలం శివ దీక్ష సాములం.
సిద్ధిపురవారలం శివ దీక్ష సాములం.
హేమాద్రి మందిర ఏలుకొమ్మురా.
హేమాద్రి మందిర ఏలుకొమ్మురా.
శంభో శివశంకర హర హర.
శంభో శివశంకర హర హర.
సాంబ శివ శంకర గౌరీ మనోహర.
సాంబ శివ శంకర గౌరీ మనోహర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
గంగా జటాధర బోలో శంకర.
జై శ్రీశైల మల్లికార్జున స్వామికి.
జై హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. గోవింద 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 గోవింద.
హర హర మహాదేవ
శంభో శంకర.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత నయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాలకృష్ణ.
పన్నగ భూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
గౌరీపతే శివ శంభో శంకర.
గౌరీపతే శివ శంభో శంకర.
గౌరీపతే శివ శంభో శంకర.
గౌరీపతే శివ శంభో శంకర.
పులి వాహన విల్లాంటి వీరా. శబరిగిరీశా శ్రీ ధర్మశాస.
శివరిగిరీశ శ్రీ ధర్మవాస.
శబరిగిరీశా శ్రీ
శివగిరీశ శ్రీ వానర వీర వాయు కుమార అతి బలవంత హే వీర హనుమా. వెంకటేశ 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 పాయి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాయి మాం శ్రీనివాస రక్ష మాం. ఆదిశేష అనంత నయన శ్రీనివాస శ్రీ వెంకటేశ జై.
నీకు ఘనముగ పూజల శివన్న.
గణగణ గంటలు శివన్న నీకు ఘనముగ పూజలు శివన్న.
గణ గణ గంటలు శివన్న నీకు ఘనముగ పూజలు శివన్న.
గణగణ గంటలు శివన్న నీకు ఘనముగ పూజలు శివన్న.
ఏక బిల్వమే శివన్న నీకు దండిగా పూజల శివన్న.
నీకు దండిగా పూజలు శివన్న.
ఏక బిల్వమే శివన్న నీకు దండిగా పూజల శివన్న.
అయ్యా చప్పట్లు మంచిగా రావట్లేదు.
ఏకబిల్వమే శివన్న నీకు దండిగా పూజలు శివన్న.
ఓపికతోటి శివన్న నీకు ఒక్క పొద్దులే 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 శివన్న.
గనగన గంటలు శివన్న నీకు ఘనముగ పూజల శివన్న.
గనగన గంటలు శివన్న నీకు ఘనముగ పూజలు శివన్న.
పేరింద భక్తులు శివన్న నీకు పేరైన దేవుడ శివన్న.
శివన్న నీకు పేరైన భక్తుడు శివన్న.
పేరింద భక్తులు శివన్న నీకు పేరైన దేవుడ శివన్న.
భక్తులు శివన్న నీకు పేరైన.
మాఘమాసమే శివన్న నీకు చక్కని పూజల శివన్న. మాఘమాసమే శివన్న నీకు చక్కని పూజల శివన్న. మండల దీక్షల శివన్న నీకు మాలలు వేసల శివన్న. మండల దీక్షల శివన్న నీకు మాలలు వేసల శివన్న. చక్కని దేవుడ శివన్న నీ దిక్కు నీవే శివన్న. చక్కని దేవుడ శివన్న మా దిక్కు నీవే శివన్న. గనగన గంటలు శివన్న నీకు ఘనముగ పూజల శివన్న.
జలాభిషేకమే శివన్న నీకు క్షీరాభిషేకమే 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 శివన్న.
పాలాభిషేకమే శివన్న నీకు తేనాభిషేకమే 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 శివన్న.
భస్మాభిషేకమే శివన్న నీకు గంధాభిషేకమే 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 శివన్న.
కులాభిషేకమే శివన్న నీకు పట్టాభిషేకమే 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 శివన్న.
గన గన గంటలు శివన్న నీకు ఘనముగ పూజలు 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 శివన్న.
జై బోలో లక్ష్మీ గోవిందా. గోవిందా. గోవిందా.
గోవిందా.
జై బోలో రామచంద్ర మహారాజుకి.
భక్తి నిమిత్తంతో వచ్చాం. నేను అనేది ఏంటంటే, మనకు ఉన్నటువంటి వ్యవహారాలన్నింటినీ పక్కకు పెట్టి మనం దీక్ష తీసుకున్నది ఏకాగ్రత కోసం, మనశ్శాంతి కోసం తీసుకున్నాం. మనం వచ్చిన వాళ్ళము ఏకభుక్తంగా తింటున్నాం, ఒక పూట ఆహారం తీసుకుంటున్నాం. మన భుక్తానికి సంబంధించిన ఏర్పాట్లు వాళ్ళు చూస్తున్నారు. మన మనసు అనేది అటువైపు వెళ్లకుండా భక్తి శ్రద్ధల్ని మాత్రం దయచేసి కనబరిచి మనం పాడేటువంటి భజనల్లో నిమగ్నమైనప్పుడు మాత్రమే మన మనసు అటువైపు పోయే అవకాశం ఉంటుంది. మనం ఉన్నటువంటి టైంలో ఒకరు ఫోన్తో పాటు మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఒకరు తీస్తున్నారు, హ్యాపీగా ఉండండి. ఒకరు చూసిన తర్వాత నలుగురు తీసేటువంటి ప్రయత్నంలోకి వెళ్తున్నాం. నేను అనేది ఏంటంటే మనం మనం విమర్శించుకోవడం కాదు. శివభక్తులు వచ్చినారు, భజన కార్యక్రమం చేసుకున్నారు, ఎంతో భక్తి నిష్టలతో చేసుకుని పోయినారని ఉండాలి తప్ప మనం అలా ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇది అన్యదా భావిస్తే ఇంకా వేరుగా అనిపిస్తే మాత్రం నన్ను క్షమించండి.
ప్రాథమిక విధి.
ఎక్కడ చూసినా నీవే శివన్నా.
ఎక్కడ చూసినా నీవే శివన్నా.
సర్వంతర్యామి స్వామి శివన్నా.
సర్వంతర్యామి స్వామి శివన్నా.
సర్వంతర్యామి స్వామి శివన్నా.
సర్వంతర్యామి స్వామి
స్వామి శరణం శరణం శరణం.
స్వామి శరణం శరణం శరణం.
స్వామి శరణం శరణం శరణం.
స్వామి శరణం శరణం శరణం.
శివన్న శరణం శరణం శరణం.
శివన్న శరణం శరణం శరణం.
శివన్న శరణం శరణం శరణం.
శివన్న శరణం శరణం శరణం.
ఎక్కడ చూసినా నీవే శివన్న, సర్వంతర్యామి స్వామి శివన్న.
ఎక్కడ చూసినా నీవే శివన్న, సర్వంతర్యామి స్వామి శివన్న.
గలగల గలగల పారే నీటిలో,
గలగల గలగల పారే నీటిలో,
గలగల గలగల పారే నీటిలో,
గలగల గలగల పారే నీటిలో,
రెప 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 వీచే గాలిలో,
రెప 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 వీచే గాలిలో,
రెప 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 వీచే గాలిలో,
రెప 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 వీచే గాలిలో.
అంతా నీవే నీవే, జగమంతా నీవే నీవే.
అంతా నీవే నీవే, జగమంతా నీవే నీవే.
ఎక్కడ చూసినా నీవే శివన్న, సర్వంతర్యామి స్వామి శివన్న.
ఎక్కడ చూసినా నీవే శివన్న, సర్వంతర్యామి స్వామి శివన్న.
జాతిలో నాతిలో మానవ జాతిలో,
జాతిలో నాతిలో మానవ జాతిలో,
నాతిలో నాతిలో మానవ జాతిలో,
జాతిలో నాతిలో మానవ జాతిలో,
సకల చరాచర జీవన జ్యోతిలో,
సకల చరాచర జీవన జ్యోతిలో,
సకల చరాచర జీవన జ్యోతిలో,
సకల చరాచర జీవన జ్యోతిలో.
అంతా నీవే నీవే, జగమంతా నీవే నీవే.
అంతా నీవే నీవే, జగమంతా నీవే నీవే.
అంతా నీవే నీవే, జగమంతా నీవే నీవే.
అంతా నీవే నీవే,
జగమంతా నీవే నీవే.
ఎక్కడ చూసినా నీవే శివన్న, సర్వంతర్యామి స్వామి శివన్న.
ఎక్కడ చూసినా నీవే శివన్నా, సర్వంతర్యామి స్వామి శివన్నా.
శంకర మహాదేవ హర.
హర.
గురుస్వామి రమ్మంటున్నాడు, వెళ్దాం.